Good evening to all, అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. బీహార్లో అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించడంతో బద్వేల్ పట్టణంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు బాణసంచా కాల్చి స్వీట్లు తిని సంబరాలు జరుపుకుంటున్నారు.
BJP! Bharat మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! నాయకత్వం! నరేంద్ర మోదీ గారి నాయకత్వం!
జిందాబాద్!
bjp!
జిందాబాద్!
bjp!
జిందాబాద్!
నరేంద్ర మోడీ నాయకత్వం! నరేంద్ర మోడీ నాయకత్వం!
భారతదేశంలో సువర్ణ అక్షరాలతో లిఖించబడినటువంటి రోజు ఈ రోజు. బీహార్ లో 200కు పైచిలుకు అసెంబ్లీ స్థానాలు సంపాదించినటువంటి ఎన్డీఏ కూటమికి జోహార్ తెలుపుతున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. ఎందుకంటే ఈనాడు మన భారతీయ జనతా పార్టీ భారతదేశంలో అత్యధికంగా ఎన్నో స్థానాలు గెలుచుకొని అత్యధిక స్థానాలతో ముందుకు దూసుకెళ్తుంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ లో, అలాగే మన తెలంగాణ, దక్షిణాది కూడా రావాలని మేమందరం ఆకాంక్షిస్తున్నాం. అలాగే మన భారత ప్రధాని దామోదర్ దాస్ నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు నచ్చి, ఆయన తీరు నచ్చి ఆయనకే అందరూ పట్టం కడుతున్నారు. తరువాత రాబోయే రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీని మన భారతదేశంలో వెలుగొందుతుందని అందరం ఆశిస్తాం.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ నాయకత్వం! ఈ రోజు బీహార్ లో గెలిచిన సంగతి అందరికీ తెలిసిందే. 208 సీట్లు గెలిచాం ఈ రోజు 243లో. ఈ ఉగ్రవాదులు ఎన్ని చేసినా కూడా నరేంద్ర మోడీని ఎవరు ప్రపంచంలో కాదు, దేశంలో కాదు, ఆయన అత్యధిక మెజారిటీతో గెలిపించాడు. ఈ రోజు సింగిల్ హ్యాండ్ తో భారతీయ జనతా పార్టీని బీహార్ లో, ఢిల్లీలో జరిగిన అన్యాయంగా ఉగ్రవాదులు, డాక్టర్లు చేసిన కుట్రకు ఎంతో మంది అమాయకులు బలైనారు. కావున ప్రజలందరూ చూసి ఈ రోజు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టారు బీహార్ లో. కావున ప్రజలందరూ గమనించండి, భారతదేశంలో ఎంత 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 అన్యాయంగా ఉగ్రవాదులు చేసినా కూడా, పాకిస్తానీలు ఎంతమంది వచ్చినా కూడా మనకు మన భారతదేశానికి సేఫ్ అయిన ప్లేస్ వచ్చి భారతదేశంలో ప్రధాని గారి నాయకత్వంలో, ప్రధాని గారి నరేంద్ర మోడీ నాయకత్వంలో మేమందరము పనిచేస్తున్నాము. ఇక్కడ లోకల్ గా ఉండే పనిచేసే వాళ్ళు అందరూ కూడా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసి చాలా మంది ఉగ్రవాదులను నశించేట్టుగా మనం అందరము కూటమిగా భారతీయ జనతా పార్టీలో మనం అందరము కార్యకర్తలకు పనిచేసి విజయవంతం చేకూరుతాం.
బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. ఈరోజు ఈ ముఖ్య సమావేశం నాలుగు రోడ్ల కూడలిలో తెలియజేయడం ఏమనగా, బీహార్ ఎన్నికల్లో 243 సీట్లకు గాను 208 సీట్లు గెలుచుకోవడం జరిగింది. అలాగే నితీష్ కుమార్ గారి ప్రోత్సాహంతో, నరేంద్ర మోడీ గారి ప్రతిఫలంతో మనం ఈరోజు బీహార్లో గెలవడం జరిగింది. అలాగే ఓటు శాతం కూడా 9% పెరిగినట్లు ఈ విధంగా చెప్పడం జరిగింది. 1951లో ఇదే విధంగా ఓటింగ్ శాతం గెలిచింది. దాని తర్వాత అత్యధికంగా ఈరోజే 9% పెరిగినట్టు తెలియజేస్తున్నాము. ముఖ్య విషయం ఏంటంటే డబుల్ ఇంజన్ సర్కార్ ఏటికి కాంగ్రెస్ ప్రభుత్వం పటాపంచలైందని, విశ్వగురు అయిన నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఎల్లవేళలా ఇట్లే జరుగుతుంటుందని బద్వేల్ భారతీయ జనతా పార్టీ తరఫున అందరి మన కార్యకర్తల తరఫున, ప్రజల తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నమస్కారం.
బీహార్ ఎన్నికలపై యావత్ ప్రపంచమైతే ఒక ఎత్తుగా ఆలోచించింది. భారతదేశం అంతా కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ బీహార్లో గనక అక్కడ గనక ఓడిపోతే ఎంతో ఆనందోత్సవాలతో కాంగ్రెస్ కాన్ కాంగ్రెస్ వాళ్ళు ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. దేశ ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారనే దానికి బీహార్ ఎన్నికలు సుస్పష్టమైనటువంటి మెజార్టీ ఇచ్చింది మనకు భారతీయ జనతా పార్టీ కూటమికి. ఈరోజు 243 సీట్లకు గాను 204 సీట్లు అజేయంగా విజయ దుందుభి మోగిస్తూ అన్ని కులాల వారు, అన్ని మతాల వారు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారనే దానికి ఇది ఒకటే. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చేస్తుందనే దానికి బీహార్ ఎన్నికలు బలమైనటువంటి సాక్ష్యం. రాబోయే రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీ భారతదేశం నలుమూలలు కూడా, దక్షిణాది రాష్ట్రాల్లో కూడా అజేయంగా నిలబడుతుందని చెప్పేసి.
బీజేపీ కార్యకర్తగా బద్వేల్ నియోజకవర్గంలో మున్సిపాలిటీలో పనిచేస్తున్నాను. ఈరోజు బీహార్లో బీజేపీ పార్టీ గెలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఆంధ్రాలో మన బద్వేల్లో లోకల్లో కూడా బీజేపీ పార్టీ రావాలని ఆశిస్తున్నాను. అందరూ సహకారం చేయవలసిందిగా కోరుతున్నాను. జై భారత్.
మాతా కే! భారత్ మాతా కే! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం!
Bharat Mata key! BJP! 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 Venkateswara Reddy గారి నాయకత్వం! వెంకటేశ్వర రెడ్డి గారి నాయకత్వం! భారత్ మాతా కీ! BJP! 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 Mata key! Bharat Mata key!